Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం వెళుతున్న ఊరు thiruvarur. చూడబోయే ఆలయం శివుడు thyagarajaswamiగాను పార్వతీదేవి కమలాంబిక అమ్మవారుగాను కొలువుదీరిన శైవక్షేత్రం. తమిళనాడులో ప్రముఖ పుణ్యక్షేత్రాలున్న తంజావూరు నుండి అరవై కిలోమీటర్ల దూరంలో, కుంభకోణానికి నలభై కిలోమీటర్ల దూరంలో, మైలాడుతురై పట్టణానికి నలభై రెండు, నాగపట్నానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, ఈ నాలుగింటికి మధ్యలో ఉంటుంది thiruvarur. మైలాడుతురై నుండి గంటన్నర బస్ జర్నీ చేసి వచ్చిన నేను బస్సు దిగింది ఆలయపు ఉత్తర రాజగోపురం ముందున్న బస్ స్టాప్ వద్ద. ఈ ఊరి మెయిన్ బస్ స్టాండ్ నుండి అయితే ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ రైల్వే జంక్షన్ కూడా ఉంది. thiruvarur పట్టణమే ఈ thiruvarur జిల్లాకు ప్రధాన కేంద్రం. ఎన్నో యాత్రా స్థలాలకు వెళుతూ ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించేవారు చాలామంది ఉంటారు. వారిలో ఎక్కువ శాతం మందికి ఈ పురాతన శైవక్షేత్రం గురించి అంతగా అవగాహన లేదనే అనుకుంటున్నాను. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకతలు, విశిష్టతల గురించి తెలుసుకోవాల్సి వస్తే చాలా పెద్ద లిస్టే ఉంది. ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంతో భారతదేశంలోనే చిదంబరం తర్వాత రెండవ అతిపెద్ద శివాలయంగా ఉండడం ఈ thiruvarur ఆలయం మొదటి ప్రత్యేకత. ఆలయమే ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంతో ఉంటే ఈ ఆలయానికి సంబంధించి కమలాలయం అని పిలువబడే నీటి కోనేరు అంతే విస్తీర్ణంతో ఉండటం మరొక ప్రత్యేకత. దేశం మొత్తం మీద ఏ ఆలయానికి ఇంత పెద్ద కోనేరు లేనే లేదు. పడమర వైపునున్న ఈ రాజగోపురానికి ఎదురుగా ఉన్న కోనేటిని చూశాక మిగతా విషయాల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. దేశంలోనే అతిపెద్ద కోనేరు ఇదే. ఈ కోనేటికి కమలాలయం అని పేరు. నేను ఈ ఆలయానికి వచ్చేటప్పటికి సాయంత్రం సమయం నాలుగున్నర. అందువలన వీడియో క్లారిటీ ఉంటుంది కానీ లైటింగ్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ కోనేటికి మధ్యలో ఆ కనిపిస్తున్న ఆలయమే నాదువననాథుని ఆలయం. అర్చకులు ఈ నీటి మధ్యలో ఉన్న ఆలయానికి పడవలో వెళ్లే పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పడమర వైపునున్న రాజగోపురం ద్వారా ఆలయంలో అడుగుపెట్టి ఆలయ చరిత్ర, స్థల పురాణం, మూర్తుల యొక్క విశిష్టతలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
அன்னார் பூமயில் சூழ் நலமாடியுள் மாணிக்கமே அண்ணா நின்னையல்லால் அண்ணா நின்னையல்லால் இனி யாரை நினைக்கினியே.
రాజగోపురం లోపలి వైపు గోపురం మీదనున్న శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు.
நாளார் வந்தணுகீர் நாளார் வந்தணுகீர் நலியாமுனம் நின்றெனக்கே ஆளா வந்தடைந்தேன் ஆளா வந்தடைந்தேன் அடியேனை ஏன்று கொள்
కుడివైపున ఈ రాజగోపురానికి పక్కనే ఉన్నది పశుమఠం, అంటే ఆలయపు గోశాల. ఈ thyagarajaswami ఆలయంలో తొమ్మిది రాజగోపురాలున్నాయి, ఎనభై విమాన గోపురాలున్నాయి, పదమూడు మంటపాలున్నాయి, పదిహేను పవిత్ర బావులున్నాయి, మూడు పూల తోటలున్నాయి, నలువైపులా మూడు అతిపెద్ద ప్రాకారాలున్నాయి, నూట ఎనిమిదికి పైగా ఉప ఆలయాలున్నాయి. అందులో ఆయా పేర్లతో ప్రతిష్ఠించబడ్డ నూట ఎనిమిది శివలింగాలే ఉన్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉప ఆలయాలతో అలరారుతూ విశాలమైన ప్రాంగణంలో కొలువుదీరి ఉన్న ఇలాంటి శివాలయం దేశంలో మరెక్కడా లేదు. ఈ thiruvarur యొక్క ప్రాచీనమైన పేరు అరూర్. ఏడవ శతాబ్దానికి చెందిన శైవ నాయన్మార్లు వారి తేవారం అనబడే రచనల్లో ఈ ఆలయం కీర్తించబడింది. ఈ కీర్తనల్లో వారు ఉపయోగించిన పదం తిరు. తిరు అంటే శ్రీ అని, చాలా పవిత్రమైనదని అర్థం. అలా ఆ సందర్భంలో ఈ తిరు అనే పదాన్ని అరూరుకి చేర్చడం వల్ల thiruvarur అయింది. అందువల్లనే తమిళనాడులో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఉన్న నగరాలకు గల పేర్లకు ముందు తిరు అనే ఉంటుంది. ఆ కోవలోనే మన ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి కూడా ఇలానే పిలువబడుతుంది.
இனி யாரை
ఈ ఆలయమే శ్రీ కమలాంబిక అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారి కాలుపై కాలు వేసుకుని టీవీగా కూర్చుని ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ భంగిమలో అమ్మవారు ఇలా కూర్చుని ఉండడం మరి ఏ ఇతర ఆలయాల్లోనూ మనం చూడలేం. ఈ స్థితిలో కూర్చుని అమ్మవారు శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటారని, కామంపై విజయాన్ని సాధించిన దానికి ఇది నిదర్శనమని అర్థం.
நின்றவனே.
అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చి చూస్తే ధ్వజస్తంభం కలశాలతో కనిపిస్తున్న ఆ గోపురం గల ఆలయమే కమలాంబికాదేవి సన్నిధి. ప్రదక్షిణ మార్గంలో విశాలమైన ఈ ఆలయ ప్రాంగణంలో ఇలా నడుచుకుంటూ వెళ్ళి రెండవ ప్రాకారం దాటి లోపలికి వెళితే వందకు పైగా ఉప ఆలయాలు ఉంటాయి. ఆ తర్వాత మూడవ ప్రాకారం దాటి లోపలికి వెళితే మూల విరాట్టులైన వాల్మీకినాథ స్వామిని, శ్రీ త్యాగరాజ స్వామిని దర్శించుకోవచ్చు. ఈ ప్రసిద్ధ శైవ క్షేత్రంలో శివుడు ప్రధానంగా రెండు రూపాల్లో దర్శనమిస్తాడు. చీమల పుట్టలో నుండి ఉద్భవించిన స్వామిగా లింగ రూపంలో ఉన్న వాల్మీకినాథర్కు అభిషేకాలుండవు. ఆ వాల్మీకినాథర్ ఆలయాన్ని ఆనుకుని పక్కనే మరొక ఆలయంలో శివుడు మానవాకారంలో విగ్రహ రూపంలో సోమస్కందమూర్తిగా ఇచ్చే దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. శివుడు మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి, పక్కనే పార్వతీదేవి కొలువుదీరిన సోమస్కంద రూపంలో మనకు ఆ మూర్తుల యొక్క ముఖాలు మాత్రమే కనిపిస్తాయి. మిగతా భాగమంతా వస్త్రాలతోనూ పుష్పాలతోనూ కప్పి ఉంచుతారు. సంవత్సరంలో రెండు సందర్భాలలో అంటే పంగుని ఉత్తరే పండుగలోను తిరువాతిరే ఉత్సవంలో మాత్రమే స్వామివారి కుడికాలు, అమ్మవారి ఎడమకాలును చూపించి దర్శనం చేయిస్తారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం త్యాగరాజస్వామికి ఎదురుగా ఉండే నందీశ్వరుని గురించి. ప్రపంచంలో ఏ శివాలయంలోనూ లేని విధంగా నంది నిలబడి ఉంటుంది. అదేవిధంగా ఏ శివాలయంలోనూ కనిపించని మరొక ప్రత్యేకత ఈ ఆలయంలోనే వాయువ్య మూలన తొమ్మిది నవగ్రహాలు వరుస క్రమంలో దక్షిణ వైపు చూస్తూ నిలబడి ఉంటాయి.
ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు thyagarajaswamiకి చేసే సాయి రక్ష పూజా కార్యక్రమంలో పాల్గొనడం భక్తులు అదృష్టంగా భావిస్తారు. ఆ సమయంలో దేవేంద్రుడు, ఇతర దేవాది దేవతలు పాల్గొంటారని నమ్మకం. thyagarajaswamiని పూజించే సమయంలో దేవేంద్రుడు పాల్గొంటాడనడానికి, ఇక్కడ శివుడు thyagarajaswamiగా కొలువు తీరడానికి గల కారణం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు పుట్టిన విషం ఈ ప్రపంచాన్ని ముంచేస్తుందన్న తరుణంలో సకల దేవతల ప్రార్థనలతో పరమశివుడు ఆ విషాన్ని తన కంఠంలో దాచుకుని నీలకంఠునిగా మారిన శివుడు తన త్యాగ నిరతిని చాటుకుని thyagarajaswamiగా అవతరిస్తాడు. అప్పుడు ఈశ్వరుని శరీరం నుండి ఒక దివ్య తేజస్సుతో ఈశ్వరాకారంతో ఒక విగ్రహం బయటపడుతుంది. ఈ ప్రపంచాన్ని కాపాడింది శివుడు కాబట్టి శ్రీ మహావిష్ణువు ఆ విగ్రహాన్ని తల మీదో భుజాల మీదో కాకుండా తన హృదయం మీద పెట్టుకుని ఆ విగ్రహాన్ని పూజిస్తుంటాడు. కాలక్రమంలో ఆ విగ్రహమూర్తి బ్రహ్మదేవుని వద్దకు చేరుతుంది. కొంతకాలం బ్రహ్మ పూజించిన తర్వాత అది చెయ్యి మారి దేవేంద్రుని వద్దకు చేరుతుంది. అప్పటి నుండి దేవేంద్రుడే ఆ విగ్రహాన్ని పూజిస్తూ ఉండేవాడు. ఒకసారి దేవేంద్రునికి రాక్షసులతో వివాదం ఏర్పడి యుద్ధంగా మారుతుంది. రాక్షసులు చేసే యుద్ధ బీభత్సానికి దేవేంద్రుడు తాళలేకపోతాడు. దేవతల సలహా మేరకు భూలోకంలో ఉండే అతి పరాక్రమవంతుడు, శక్తిశాలి, శివభక్తుడు, చోళ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న ముచుకుంద చక్రవర్తి సహాయం కోరతాడు. ఈ ముచుకుందుడు ఎవరంటే, ఒకసారి కైలాసంలో పార్వతీదేవి ఒడిలో పరమేశ్వరుడు తల వాల్చి సంభాషించుకుంటుండగా పక్కనే ఉన్న ఒక బిల్వ వృక్షం పైన ఉన్న కోతి ఒకటి తెలుసో తెలియకునో ఒక్కొక్క బిల్వ దళాన్ని తెంపుతూ శివుడి మీద వేస్తుంది. ఆకు లేకుండా చెట్టంతా ఖాళీ చేసేస్తుంది. అది చూసి పార్వతీదేవి ఒక్కసారిగా పైకి లేచి ఆ కోతిని శపించబోతుండగా శివుడు ఆమెను వారిస్తాడు. తెలుసో తెలియకో మారేడు దళాలతో నన్ను పూజించావు కనుక నువ్వు భూలోకంలోకి వెళ్ళి తిరుగులేని చక్రవర్తిగా మారి దైవ చింతనతో ఉండమని ఆ కోతికి వరం ఇచ్చేస్తాడు బోళాశంకరుడు. అసలే అది కైలాసంలో ఉన్న కోతి కావడంతో ఈ చోటు వదిలి నేను వెళ్ళనంటుంది. భూలోకంలో నీ ద్వారా జరగవలసిన కార్యం ఒకటి ఉందని శివుడు వివరించగా అందుకు కోతి ఒప్పుకుని, మనం ఎంత విజయం సాధించినా తలగర్వం పెరగకూడదనే విషయానికి చిహ్నంగా నేను ఎంత రాజునైనా ఈ కోతి ముఖరూపంతోనే ఉంటానని చెప్పగా శివుడు సరేనంటాడు. అలా మారుతి రూపంగానే ఈ ప్రపంచాన్ని జయించగలవానిగా ఈ భూమి మీద అవతరిస్తాడు ముచుకుంద చక్రవర్తి. అలా ముచుకుందుని సహాయంతో రాక్షసులను అంతమొందించిన దేవేంద్రుడు ముచుకుందునితో, నీవు నాకు చేసిన సహాయానికి గుర్తుగా నా భార్యను, నా సింహాసనాన్ని, నా తెల్ల ఏనుగు అయిన ఐరావతాన్ని, నన్ను నా నీడను కాచే నా గొడుగును, నా వజ్రాయుధాన్ని తప్ప నీకేం కావాలో కోరుకో అంటాడు. అయితే పరమ శివభక్తుడైన ముచుకుందుడు, నాకవేమీ వద్దు, నువ్వు పూజించే ఆ పరమ పవిత్ర విగ్రహమూర్తి అయిన శివుణ్ణి నాకిచ్చేయని అడుగుతాడు. ఇంద్రుడు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. విగ్రహాన్ని ఇవ్వడానికి మనసు అంగీకరించక ఏం చేయాలో తెలియక సరే రేపిస్తానని చెప్పి ముచుకుందుని పంపించేస్తాడు. వెంటనే విశ్వకర్మను పిలిపించి ఇంద్రుడు తన దగ్గరున్న విగ్రహం లాంటిదే మరొక ఆరు విగ్రహాలు తయారు చేయించి మరుసటి రోజు ముచుకుందుని ఎదురుగా ఆ ఏడు విగ్రహాలు ఉంచి ఇందులో ఏది సరైనదో ఎంచుకుని తీసుకోమంటాడు ఇంద్రుడు. అయితే శివభక్తుడైన ముచుకుందునికి శివానుగ్రహం ఉండడం వల్ల విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు పూజించిన శివమూర్తినే ఎంచుకుంటాడు. చేసేది లేక అసలైన శివమూర్తినే కాక మిగిలిన ఆరు విగ్రహాలను ముచుకుందునికే ఇచ్చేస్తాడు. అలా అందుకున్న ఆ విగ్రహాన్ని తమిళంలో విడంగం అంటారు. డంగం అంటే శిల్పాలను చెక్కే శిల్పి చేతిలోని ఉలి అని అర్థం. అసలు ఉలినే ఉపయోగించకుండా తయారు కాబడిన విగ్రహాన్ని విడంగం అంటారు. అలా అసలైన మూర్తిని ముచుకుంద చక్రవర్తి ప్రతిష్ఠించింది ఈ తిరువారూరులోనే. ఆ మూర్తియే thyagarajaswami. మిగిలిన ఆ ఆరు విగ్రహమూర్తులు ఈ తమిళనాడులోనే వేరువేరు చోట్ల ప్రతిష్ఠించబడ్డాయి. ఈ thiruvarur thyagarajaswamiతో సహా ఒకే రూపం గల విగ్రహాలు ఉన్న క్షేత్రాలన్నీ సప్తవిడంగ క్షేత్రాలంటారు. విష్ణుమూర్తి చాచీపై ఉంచబడి పూజింపబడ్డ thyagarajaswami నాట్య భంగిమ వీధి విడంగరగా పేరు పొందింది. ఆ నాట్యాన్ని అజపనాట్యం అంటారు. అజపనాట్యం అంటే మాటలు పాటలు లేకుండగా నర్తించడం. ఒకే రూపంతో ఉన్న మిగిలిన ఆరుగురు మూర్తులు ఆరు నాట్య భంగిమల్లో ఆరు ఊళ్ళల్లోని దేవాలయాలలో కొలువుదీరిన క్షేత్రాలను ఇప్పుడు మీకు వివరిస్తాను. తిరునల్లారులోని దర్బారణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగవిడంగరగా ఉన్మత్త నాట్యం చేస్తున్నట్లుగాను, తిరునాగైకారణంలోని కాయారోహణ స్వామి ఆలయంలో సుందర విడంగరగా తరంగనాట్యం చేస్తున్నట్లుగాను, తిరుక్కారయంలోని కన్నీరనాటనాథర్ ఆలయంలో ఆది విడంగరగా కుక్కుట నాట్యం చేస్తున్నట్లుగాను, తిరుక్కువలయలోని బ్రహ్మపురీశ్వర ఆలయంలో అవని విడంగరగా బృంగనాట్యం చేస్తున్నట్లుగాను, తిరువాయిమూరులోని వైమూర్ణనాథర్ ఆలయంలో నీల విడంగరగా కమలనాట్యం చేస్తున్నట్లుగాను, తిరుమరైక్కాడులోని వేదారణ్యేశ్వర స్వామి ఆలయంలో భవుని విడంగరగా హంసపాద నాట్యం చేస్తున్నట్లు కొలువుదీరిన క్షేత్రాలు ఇవి.
பாடியுள் மாணிக்கமே அறிவே நின்னையெல்லாம்
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఉప ఆలయాలే నూట ఎనిమిదికి పైబడ్డ ఉప పుణ్యక్షేత్రాలు. ఈ ఆలయంలో ముఖ్యమైనది మరకత శివలింగం. ఈ శివలింగ దర్శనం రోజుకు రెండుసార్లు మాత్రమే లభిస్తుంది. ఆ సమయాలు ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, మధ్యాహ్నం పన్నెండు నుండి పన్నెండున్నర వరకు మాత్రమే మరకత శివలింగాభిషేకాన్ని చూడవచ్చు.
அண்ணா
ఈ ఆలయం గర్భాలయంలోని ప్రధానమైన వాల్మీకినాథర్ శివలింగం నుంచి బయట చిన్న చిన్న మందిరాల్లో ఉన్న శివలింగాల వరకు రోజుకొకటి సూచనగా మొత్తంగా మూడు వందల అరవై ఐదు శివలింగాలు ఉంటాయట. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత. గర్భాలయ ప్రాంగణానికి వాయువ్య మూలలో వరుసగా నిలబడి ఉండే నవగ్రహాలకు పక్కనే ఒక సన్నిధిలో కొంచెం పెద్దదైన ఆకారంలో ఉండే శివుని పేరు రుణ విమోచనేశ్వరుడు. ఈయన్ని కొలిస్తే రుణబాధలుండవట. అలాగే మరొక స్వామి జ్వరగ్రహేశ్వర స్వామి. ఈయనకి మిరియాల రసంతో కలిపిన అన్నాన్ని నైవేద్యంగా పెడితే జ్వరాలు తగ్గుతాయట. ఇలా ప్రతి శివలింగానికి ఈ ఆలయంలో ఒక్కొక్క విశిష్టత ఉంది.
நின்னையெல்லாம் யாரை நினைக்கினீ?
ఈ ఆలయానికి సంబంధించి మరొక ముఖ్యమైన విషయం thyagarajaswami రథం. ఆ రథం గురించి కాసేపట్లో చెప్పుకుందాం. ఈ ఆలయపు రథం ఉండే చోటు నుంచి తూర్పు రాజగోపురం ద్వారా ఆలయంలోకి ఎంటర్ అయ్యి ఉదయం జరిగే మరకత శివలింగాభిషేకం నుంచి సాయంత్రం ఆరు గంటలకు thyagarajaswamiకి జరిగే పూజా కార్యక్రమం వరకు దర్శించి తరించి ఆనందించి ఆస్వాదించాలంటే ఈ ఆలయంలో ఒక్కరోజు సమయాన్ని పూర్తిగా కేటాయించాల్సిందే. ఇక్కడ నుంచి కనిపిస్తున్నదే తూర్పు రాజగోపురం. ఈ పక్కనే ఉన్నది శ్రీ thyagarajaswami రథం. దేశంలోనే అతిపెద్ద రథం ఇది. అతిపెద్ద రథోత్సవం జరిగే ప్రదేశం కూడా ఇదే. తమిళనాడులోని అన్ని రాష్ట్రాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు ఈ thiruvarur thyagarajaswami రథోత్సవంలో. ఈ రథాన్ని స్పష్టంగా చూపించాలనుకున్నా కానీ గ్లాసెస్తో సెక్యూర్ చేశారు ఇక్కడ. ఈ రథం యొక్క ఎత్తు తొంభై ఆరు అడుగులు, బరువు మూడు వందల టన్నులు. ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలలో జరిగే రథోత్సవంలో రథాన్ని లాగే తాడును ముట్టుకున్న ఫలితమేనట. thyagarajaswamiతో సంబంధం కలిగిన ఈ రథానికి చాలా చరిత్ర ఉంది. దేవేంద్రుడు ఇచ్చిన సప్తవిడంగర విగ్రహాలను thyagarajaswamiతో సహా దేవలోకం నుండి భూమి మీదకు అంగరంగ వైభవంగా ఈ రథం మీదే అజపనాట్యం చేస్తూ ముచుకుందుడు తీసుకువచ్చాడనేది పురాణం. నేను గతంలో చేసిన వీడియోల్లో అరుణాచల శివుణ్ణి స్మరిస్తే చాలు మోక్షం కలుగుతుందని, చిదంబరం నటరాజస్వామిని దర్శిస్తే మోక్షమని, కాశీలో మరణిస్తే మోక్షం కలుగుతుందని పురాణాల్లో ప్రస్తావించబడిన విషయాన్ని చెప్పడం జరిగింది. ఇక నాలుగవది, ఎక్కడ జన్మిస్తే మోక్షం కలుగుతుందో ఆ ఊరే ఈ thiruvarur. thyagarajaswami కొలువుదీరిన ఈ ఊరిలో జన్మిస్తే పుణ్యం సిద్ధించి మోక్షం కలుగుతుందని పురాణ ప్రాశస్త్యం. రెండు వందల డెబ్బై ఆరు పాడలు పెట్టిన శైవ స్థలాలలో ప్రముఖంగా ప్రస్తావించబడినది ఈ ఆలయం. ప్రముఖ శైవ నాయనార్ సుందరార్ ఈ thiruvarurలో జన్మించిన వారందరికీ నేను బానిసనని ప్రస్తావించారు. అరవై మూడు మంది శైవ నాయనార్లలో ఒక ఇద్దరు కలర్సింగ్ నాయనారు మరియు తాండియాడిగల నాయనారు ఈ thiruvarurలోనే జన్మించారు. ఈ పట్టణం సంగీతానికి, నృత్యానికి సాంప్రదాయక కేంద్రంగా ఉంది. కర్ణాటక సంగీతం పుట్టింది. కర్ణాటక సంగీతానికి ఆద్యులైన త్రిమూర్తులు త్యాగరాజు, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితార్ పుట్టింది కూడా ఈ thiruvarurలోనే. వీరిలో త్యాగరాజు అని పిలువబడే త్యాగయ్య గారు మన తెలుగువారే. పదిహేడు వందల అరవై ఏడులో జన్మించిన ఈయన అసలు పేరు కాకర్ల త్యాగబ్రహ్మం. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఖమ్మం తాలూకాలోని ఒక గ్రామం నుండి వారి పూర్వీకులు ఈ thiruvarur వలసరాగా ఆయన ఇక్కడ జన్మించారు. ఆయన పాడిన కీర్తనలన్నీ మన తెలుగులోనే ఉండడం మన తెలుగువారికి గర్వకారణం. త్రిమూర్తులలో పెద్దవారైన శ్యామశాస్త్రి గారు కూడా మన తెలుగువారే. మూడో వారైన ముత్తుస్వామి దీక్షితార్ తమిళ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు.
ஐயா திண்ணையெல்லாம் ஐயா திண்ணையெல்லாம் இனி யாரை நினைக்கிறீ? கொடியேறிடையாள் தலைவா மரிசேரங்கணனே மரிசேரங்கணனே.
ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు ఉండే ధ్వజస్తంభం ఇది. ఇక్కడ వరకే కెమెరా అలౌట్ చేయబడుతుంది. ఎన్నో విశిష్టతలు గల ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి తొమ్మిది వరకు.